Hello everyone, welcome back to my YouTube channel Madhavimadhav Pamidisetti.
మాట్లాడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు మంది లబ్ధిదారులకు నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలను పంపిణీ చేసేందుకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది.
ఇదిగోండి, ఇప్పుడే లేచాను. ఈరోజు సండే. వ్లాగ్ తీయడానికి ట్రై చేస్తున్నాను. అసలు హెల్త్ ఏం బాగాలేదు.
మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఈ కార్యక్రమంలో స్వయంగా పాల్గొని లబ్ధిదారులకు నగదు అందజేయాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు.
త్రీ డేస్ నుంచి ఫుల్ కోల్డ్, ఫీవర్, మెడిసిన్ వాడుతున్నాను.
సామాజిక పింఛన్దారుల ఆశలను తమ ప్రభుత్వం బాధ్యతగా తీసుకుందని, వారి ఆశలు ఆకాంక్షలు నెరవేర్చడమే తక్షణ కర్తవ్యంగా భావించి ముందడుగు వేశామని సీఎం తెలిపారు.
ఇప్పుడే లేచాను. సండే కదా ఎలాగున్నా అని కొంచెం లేటుగా లేచాను. బ్రష్ చేసి ఇదిగోండి టీ తాగుతున్నాను.
ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్టు అధికారం చేపట్టిన తొలి ఏడాదిలోనే పెంచిన పెన్షన్ వెయ్యి రూపాయలు కలిపి నాలుగు వేల రూపాయలు అందజేస్తున్నామన్నారు.
మా వారైతే ముందే లేచిపోయి వాకింగ్కి వెళ్ళి వాటర్ తెచ్చి మిల్క్ తెచ్చారు.
అలాగే ఏప్రిల్ ఇస్తామన్న హామీ మేరకు ఆ మూడు నెలల బకాయిలు కూడా ఇస్తున్నట్టు చంద్రబాబు వెల్లడించారు.
అదిగోండి, ఇప్పుడు న్యూస్ అవి చూస్తున్నారు.
దివ్యాంగులకు ఒకేసారి మూడు వేలు
ఇదిగోండి, ఇక్కడ మిల్క్ తెచ్చారని చెప్పాను కదా, మిల్క్ మరగ పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఇవి నైటు సోక్ చేసిన బాదం అండి. మా వాళ్ళు లెగ్స్ లేచాక ఇవన్నీ పీల్ తీసి ఉంచారు. ఇవన్నీ పిల్లలకు, మాకు తినాలి. ఇంకా స్నానం అవన్నీ అయిపోయి, స్నానం అయ్యాక వచ్చి చక్కగా దీపం పెట్టుకున్నాను. ఇదిగోండి, దీపం అయ్యాక టిఫిన్ చేయడానికి కోసం అని టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నాను. సేమియా ఉప్మా చేద్దామని, అదైతే కొంచెం ఇంట్రెస్ట్ మీద తింటామని సేమియా ఉప్మా చేస్తున్నాను, వేపుతున్నాను. కట్ చేసి పెట్టుకున్నాను ఇక్కడ ఉప్మా కోసం. ఈ మధ్య అయితే హెల్త్ బాగోకపోవడం వల్ల ఒక త్రీ డేస్ నుంచి బయటనే తెచ్చేసేవారు టిఫిను, మార్నింగ్ ఈవినింగ్. ఈరోజు అలాగా సండే కదా, కొంచెం లేట్గా లేచామని అలా చేస్తున్నాను. ఇదిగోండి, ఇక్కడ మా పిల్లలు కూడా లేచి స్నానాలు చేసేసారు. వాళ్ళు ఇప్పుడే ఒక పావు గంట అవుతుంది లేచారు. ఇప్పుడు టైం అయితే ఎంత అవుతుందో చూపిస్తాను నేను. నైన్ ట్వంటీ అవుతుంది ఇప్పుడు. అలా ఇదిగోండి, తాలింపు పెట్టాను ఉప్మా కోసం. ఏంటంటే చాలా నీరసంగా ఉంది బా ఫీవర్ వల్ల. ఫీవర్ తగ్గిన ఒంట్లో నీరసంగా ఉంటుంది కదా. ఎంత బాగోకపోయినా సరే మన ఆడవారికి పనులు మాత్రం తప్పవు కదా. ఎవరికైనా సెలవు ఉంటుందేమో కానీ మన ఆడవాళ్ళకి మాత్రం అస్సలు సెలవు ఉండదు కదా, తప్పదు, చెయ్యాలి. ఇదిగోండి, కొంచెం దోశ బ్యాటర్ ఉంటే ఒక రెండు దోశలు అవుతాయి, వేసేయాలి. టిఫిన్ ప్రిపేర్ చేసేలోపు ఇక్కడ మా వారు పిల్లలు
ఎస్ఓఎన్ సన్ కాదేది
ఎస్ సన్.
ఏదో గేమ్ అంట, ఇంగ్లీష్ వర్డ్స్
ఎస్యూఎన్ కదా సన్. ఎస్
ఏ
గేమ్ ఆడిస్తున్నారు పిల్లలకి,
సన్ అంటే ఎస్ఓఎన్ సన్ అంటే ఏ బాబు అని అర్థం.
సూర్యుడు.
Words game.
ఎస్యుఎన్.
ఇదిగోండి, ఇక్కడ టిఫిన్ ప్రిపేర్ చేస్తాం కదా, తింటున్నాం అందరం కలిసి.
బ్రేక్ఫాస్ట్ తింటున్నాం మేము. ఏంటన్ ఏంటనుకున్నారు? Super breakfast.
ఇదిగోండి సేమియా ఉప్మా దోశ.
టిఫిన్లు అయిపోయాయండి. టిఫిన్లు అయిపోయాక ఇదిగోండి గిన్నెలన్నీ ఇక్కడ తోమి పెట్టుకున్నాను. ఈలోగా ఇక్కడ బాక్స్ నిండిపోయింది మిగడ. రోజు డైలీ పాలు తెస్తాం కదా, ఆవు పాలు, ఆ మిగడ నిండిపోయిందని చెప్పి ఇది ఇప్పుడు నెయ్యి చేయాలి, చేస్తాను ఇప్పుడు. జస్ట్ చేత్తో ఇలా స్మాష్ చేసుకుంటే మెత్తగా అయిపోతుంది. ఇదిగోండి కాసేపు అయ్యాక వెన్న నుంచి నెయ్యి సపరేట్ అవుతుంది చూసారా, అడుగు అంటకుండా అలా. ఇదిగోండి అయిపోయింది, ఆపేసాను స్టవ్. ఇదిగోండి ఇక్కడ తోటకూర కట్ చేస్తున్నాను. కర్రీ ఏమైనా తినని చెప్తే తోటకూర తెచ్చారు మా వారు. ఈరోజు సండే కానీ హెల్త్ బాగోకపోవడం వల్ల మరి నాన్ వెజ్ ఏమీ తీసుకోవడం లేదు. తోటకూర కట్ చేసి వంట చేయాలి. ఇదిగోండి ఇక్కడ లంచ్ కోసం వంట చేస్తున్నాను. ఒకవైపు రైస్ కోసం ఎసరు పెట్టుకున్నాను, ఇంకోవైపు రసం పెట్టాను. ఇదిగోండి కట్ చేసుకున్న తోటకూర నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఈ రైస్ కడిగి వేయాలి ఎసరులో. కర్రీ కోసం ఆనియన్స్ కట్ చేయాలి, ఇంకా వెల్లుల్లి రబ్బలు వలాలి. ఇలా అవుతుంది. ఇదిగోండి మరగబెట్టుకున్న నెయ్యి చల్లగా అయిపోయింది. దీన్ని ఇప్పుడు ఫిల్టర్ చేయాలి, చేసాక చూపిస్తాను. ఇదిగోండి మరగబెట్టుకున్న నెయ్యి ఇలా ఫిల్టర్ చేసుకున్నాను గాజు సీసాలో, ఇదే వచ్చింది. ఇదిగోండి ఇక్కడ రైస్ అయిపోయింది, కర్రీ కింద మా కింద ఇంట్లో ఉన్నారు. మా కింద ఇంట్లో ఉన్న వాళ్ళు వచ్చి ఆవిడ చికెన్ దమ్ బిర్యానీ చేశారంట, పంపించారు. పిల్లలకి పెట్టాలి ఇది. ఫస్ట్ రైస్ పెట్టేస్తాను, తర్వాత ఈ బిర్యానీ పెడతాను వాళ్ళకి, లేకపోతే పూర్తిగా రైస్ తిన్నానేస్తారు. లంచ్ టైం అయిపోయిందండి. ఇదిగోండి పిల్లలిద్దరికి తినిపించేస్తున్నాను. ఇక్కడ మా చిన్న అబ్బాయి ముందు బిర్యానీ తినడానికి చూస్తున్నాడు అక్కడ, అది తినిస్తే మరి రైస్ తిండి అని చెప్పి ముందే రైసే తినిపిస్తున్నాను. అది అయ్యాక బిర్యానీ తినిపించాను ఇద్దరికున్నా. టైము క్వార్టర్ టు ఫైవ్ అవుతుంది ఈవినింగ్. ఇప్పుడే పడుకొని లేచామండి భోజనాలు అవి చేసాక. ఇది ఈవినింగ్ పిల్లలకి ఈ విధంగా డ్రై ఫ్రూట్స్, ఖర్జూరం, జీడిపప్పు, కిస్మిస్, క్యారెట్ ఇలా ఇంట్లో ఉన్నవి ఇద్దామని చెప్పి కట్ చేసి ఉంచాను. మా పెద్ద అబ్బాయి లేచాడు, వాడికి ఇవ్వాలి. తర్వాత చిన్నోడు లేస్తే వాడికి ఇస్తాను. మరేం చేయలేను, హెల్త్ బాగాలేదు కదా, మరి స్నాక్స్ సెట్ చేయలేక ఇవి ఇచ్చేస్తాను. ఇదిగోండి ఇక్కడ చాయ్ పెట్టాను మా వారికి నా కోసం అని చెప్పి. పిల్లల కోసం డ్రై ఫ్రూట్. పెద్ద అబ్బాయి పడుకొని లేచాడు, వాడికి ఇచ్చాను. ఇక్కడ మిల్క్ ఇంకా పిల్లలకి బూస్ట్ చేయాలి.
ఇక్కడ పిల్లలకి బూస్ట్ కలిపేశాను. ఇవి మా వారికి టీతో ఇద్దామని చెప్పి తీసాను. మా వారికి ఇప్పుడు టీ ఉన్న స్నాక్స్ ఇచ్చేయాలి. ఇదిగోండి, ఇద్దరం కలిసి కూర్చొని టీ తాగేస్తుంది. మా చిన్న అబ్బాయి అయితే ఇంకా లేగలేదు, పెద్ద అబ్బాయి లేచాడు. మా వారు టీ తాగేశాక మార్కెట్కి కూరగాయలు తేవడం కోసమని టౌన్లోకి వెళ్ళారండి. ఏంటని చూసేసరికి ఇక్కడ లైటింగ్స్ ఇవన్నీ కనిపిస్తున్నాయి. అక్కడ చూసేసరికి వైశ్యరాజ్ జ్యువెలర్స్ ఓపెనింగ్. ఆ వీడియో అలా తీశారు. అతను మార్కెట్కి వెళ్ళి వచ్చేసారండి. వచ్చేటప్పుడే నాకు అతను టిఫిన్ చేసేసారు బయటన. నాకు ఆలు పరోటా తెచ్చేసారు. పిల్లలకైతే రైస్ ఉంటే తినిపించాను. నేను అక్కడ తినేస్తున్నాను, మరేం చేసుకోలేనని తెచ్చేసారు. ఇది చపాతీలో బంగాళదుంప కూర మధ్యలో వేసి చేస్తారు. మెత్తగా ఉంది, చాలా బాగుంది. అలా తినేసాను. పక్కన మా పిల్లలు అయితే టీవీ చూస్తున్నారు, మూవీ వస్తుంది. కిందింటి పాపన్న అదిగోండి అక్కడ మా కిందింటి పాప మా పిల్లలిద్దరు ఓం భీమ్ బుష్ అనే మూవీ వస్తే చూస్తున్నారు. ఇక్కడ మా పిల్లలకి మ్యాంగో కట్ చేసి పీసెస్ ఇచ్చానండి, తింటున్నారు. ఆ తర్వాత మా వారు నేను కలిసి కూడా ఇక్కడ కూర్చొని తినేస్తున్నాం అలాగా టీవీ చూసుకొని. ఇతను ఏదో మాట్లాడుతున్నారు, ఇద్దరం కలిసి అలా మాట్లాడుకొని టీవీ చూసుకొని తినేసామండి. మా వారు మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఇవి తెచ్చారండి, ములంకాడలు. లంచ్ బాక్సెస్ తొందరగా అవ్వాలంటే ముందు కట్ చేసి ఉంచుకోవాలి కదా, అందుకే నైటే కట్ చేసి ఉంచుకుంటున్నాను. ఇక్కడ మా వారికి నా కోసమని పాలు వేడి చేశానండి. అతనికి అతనికి నాకు వేసేసాను గ్లాసుల్లో. నేనైతే జలుబుగా ఉందని చెప్పి కొంచెం పసుపు వేసుకొని తాగుదామని అదిగోండి అక్కడ పసుపు వేసి కలుపుతున్నాను. ఈ వీడియో మా పెద్ద అబ్బాయి తీసాడండి. తీస్తానండి అమ్మా అనుకుని తీస్తున్నాడు వాడు. అదిగోండి మా వారికి ఇచ్చేసాను, నేను కూడా తాగేస్తున్నాను. ఇక్కడ బాదం సోక్ చేసుకుంటున్నానండి మార్నింగ్ కోసమని. ఇదిగోండి ఇక్కడ కిచెన్ అంతా క్లీన్ చేసేసాను, గిన్నెలు అవి తోమేసి. నెక్స్ట్ ఇక్కడ పిల్లలు మరుసటి రోజు స్కూల్ కోసం బుక్స్ అవి సర్దుతున్నారండి. ఈ మధ్య అంతా న్యూ సిలబస్ ఏం స్టార్ట్ చేయలేదు స్కూల్లో, ఏం కొత్త పుస్తకాలు ఇవేం తీసుకెళ్ళలేదు. ఈ మధ్య అంతా బేసిక్ సిలబస్ చెప్పారు. న్యూ క్లాస్ సిలబస్ స్టార్ట్ చేయకపోవడం వల్ల ఆ బేసిక్ సిలబస్ మీద సాటర్డే ఎగ్జామ్ పెట్టారు. మండే నుంచి బుక్స్ తీసుకుని రమ్మని చెప్పారండి. సండే నైట్ సర్దుకుంటున్నారు. ఇతను బుక్స్ తీసి ఏ పట్టుకెళ్ళాలని చెప్తున్నారు. టైం టేబుల్ చూసి పిల్లలకి ఆ నోట్స్ బుక్స్ మీద నేమ్స్ రాయలేదని అలా మా వారు రాస్తున్నారు.
మా బర్త్డేకి
పిల్లలైతే బుక్స్ అవి సర్దుకున్నారు.
వాడు.
ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. బాగోకపోయినా తీయడానికి ట్రై చేసి చేశాను. మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.